Hi hello friends, పేడలో నీళ్లు పోయడం జరుగుతుంది మా అమ్మ. అదిగోండి కల్లాపు అనేది చల్లుతూ ఉంటుంది. 4 డేస్కి ఒకసారి చల్లుతూ ఉంటుంది. గేదెల దగ్గర కానీ మేకల దగ్గర కానీ చల్లదనం ఉండడం కోసం చాలా చాలా బాగా చల్లుతూ ఉంటుంది.
అమ్మే దుఃఖ.
ఇదిగో చల్లుతుంది. ఈ పేడ ఇది కలిపేసిన తర్వాత ఎమ్మటే చల్లుతుంది. చూడండి ఎలా చల్లుతుందో మీకు చూపిస్తాను.
ఇలా నేను వెళ్ళేది మడుగులే.
ఇదిగో కలుపుతూ ఉంది మా అమ్మ, చాలా నీట్గా కలుపుతుంది. ఆవు పేడలో పోషకాలు ఉంటాయి. ఆ పోషకాలు యాంటీబయాటిక్స్ అనేవి ఉంటాయి. ఏవి క్రిములు దగ్గరకు రాకుండా చాలా చాలా బాగుంటుంది. బర్రె పేడ అనేది చాలా అరుదుగా ఉంటుంది, అరుదుగా దొరుకుతుంది. బర్రె పేడ చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అవి పొలంలో ఎరువుగా కూడా ఉపయోగిస్తారు. చూశారు కదా, ఇది ఆరిన తర్వాత దీని మీద ముగ్గు పెడితే ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. అదిగో అక్కడ మా బుజ్జి దూడ ఒకటి ఉంది. ఆ బుజ్జి దూడ అమ్మ కల్లాపు చల్లిన తర్వాత అది పడుకోవడానికి ప్లేస్ లేదు. ఆరిపోయిన తర్వాత చాలా చక్కగా పడుకుంటుంది. మేకపోతే అయితే అసలుకి నా ముందు ఈ తేమ ఏందని ఆలోచిస్తూ ఉంది.
గోడెక్కి నిలబడ్డది.
దాని కష్టాలు అన్నీ కాదు, గోడెక్కి మయం కరుస్తుంది. ఫ్రెండ్స్, మా ఇల్లు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
రాలేదు.